Welcome to JET News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వెంకటపాలెం శ్రీవారి ఆలయ విస్తరణకు నిర్ణయం, శంకుస్థాపన చేసిన సీఎం చంద్రబాబు. తెలంగాణ రైజింగ్ పై రెండో రోజు సమీక్ష, నూతన ఐపీఎస్ అధికారులకు సీఎం దిశానిర్దేశం. కర్ణాటక కాంగ్రెస్ పోరుపై ఖర్గే స్పందన, సీనియర్ నేతలతో త్వరలో కీలక సమావేశం. భారత స్టాక్ మార్కెట్ల సరికొత్త చరిత్ర, తొలిసారిగా 86,000 మార్కును దాటిన సెన్సెక్స్. రైట్ బులెటిన్ BreakingNews చూస్తున్నాం. రాజధాని అమరావతిలోని వెంకటపాలెంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విస్తరణ పనులకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు Anam Ramanarayana Reddy, Narayana, TTD chairman BR Naidu, పలువురు ఎమ్మెల్యేలు, రైతులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతి పేరు పెట్టాలని వెంకటేశ్వర స్వామి సంకల్పం ఇచ్చాడు. శ్రీవారి ఆలయంలో సామాన్య భక్తునిగానే ఉంటాను అన్నారు. కృష్ణా నదీ తీరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేశాం. దేవతల రాజధాని అమరావతిలానే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా ఉంటుందన్నారు. 2003లో క్లైంబర్ మైన్స్ పెట్టిన నాకు ప్రాణభిక్ష పెట్టిన స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. ఇక్కడ ఏ తప్పు జరగనీయను, తప్పు చేసిన వారిని వెంకటేశ్వరుడు వదిలిపెట్టడు. గత ప్రభుత్వం విధ్వంసం చేసింది.
అమరావతి రైతులకు నరకం చూపించారు. అమరావతి నుంచి దేవాలయం అనే పాదయాత్ర చేశారని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
టీటీడీ పాలక మండలి సభ్యులు, అధికారులు, పండితులకు అందరికీ కూడా, పూజారులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనందరం ఒకసారి ఆలోచిస్తే ఒక పవిత్రమైన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మనం ఇక్కడ నిర్మాణం చేసుకోవాలని ఒక సంకల్పాన్ని చేశాం. కలియుగ దైవం అమరావతి, దేవతల రాజధాని అమరావతి అయితే మన రాజధాని అమరావతి. అంటే ఈ రెండు కూడా ఏ విధంగా సింక్రనైజ్ అయినా ఆలోచిస్తే, ఇంకొక పక్కన మన రాష్ట్రంలో కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఈ యుగంలో అవతరించారు. ఇది ఒక ఆలోచన. ఈరోజు మీరు చూస్తే 2019లో ఆలయాన్ని నిర్మించాలని ఒక సంకల్పం చేసి పేరు పెట్టినప్పుడే వెంకటేశ్వర స్వామి కూడా నాకు ఆ సంకల్పాన్ని ఇచ్చాడు, అమరావతి పేరు పెట్టాలని. అందుకే పేరు పెట్టాం. అదే సమయంలో
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఫ్యూచర్ సిటీలో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని వివిధ శాఖల కేంద్ర మంత్రులను ఆహ్వానిద్దామని సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో అన్నారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన వ్యాపారవేత్తలు, ప్రముఖులను ఆహ్వానించాల్సి ఉంటుందని, వారి జాబితాను ముందస్తుగానే సిద్ధం చేయాలని ఆదేశించారు. ఆహ్వానితులకు అనుగుణంగా ఎక్కడా లోటు లేకుండా తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. సమ్మిట్లో పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకునే విషయంలో ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లాలని సూచించారు.
తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ రూపకల్పనపై రెండో రోజు పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా 2600 మంది ఆహ్వానితులకు ఇప్పటికే ఆహ్వానాలు అందించామని అధికారులు సీఎంకు తెలిపారు. సదస్సులో ఏర్పాటు చేసే స్టాళ్ల డిజైన్లను కూడా వివరించారు. దీంతో మౌలిక సదుపాయాలు, సంక్షేమం, పరిశ్రమలు, వైద్యంతో పాటు వివిధ విభాగాలకు చెందిన స్టాళ్ల ఏర్పాటు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. ఇక విభాగాల వారీగా వివిధ అంశాలపై మాట్లాడేందుకు వక్తలను సిద్ధం చేయాలని, వారికి ఇచ్చే సమయాన్ని ముందుగానే నిర్ణయించాలని అన్నారు. ఈవెంట్ల వారీగా ఒక్కో ఈవెంట్కు ఒక్కో సీనియర్ ఐఏఎస్ అధికారిని బాధ్యుడిగా నియమించాలన్నారు. తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచేలా డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ నెలాఖరులోగా గ్లోబల్ సమ్మిట్కు సంబంధించిన అన్ని డిజైన్లను పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో మంత్రులు డి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. కర్ణాటక కాంగ్రెస్ లో కొనసాగుతున్న అధికార పోరుపై పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే దృష్టి సారించారు. అంతర్గత సమస్యలను పరిష్కరించేందుకు సీనియర్ నేతలతో త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయనున్నట్లుగా గురువారం ఆయన ప్రకటించారు. అందరితో చర్చించకుండా ఏకపక్షంగా ఎలాంటి నిర్ణయం తీసుకోబోమని ఆయన స్పష్టం చేశారు.
ఈ కీలక సమావేశానికి పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా హాజరవుతారని ఖర్గే తెలిపారు. తాను అందరినీ చర్చలకు పిలుస్తున్నానని, ఆ సమావేశంలో రాహుల్ గాంధీ కూడా పాల్గొంటారని తెలిపారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ఉంటారని వివరించారు. అందరితో మాట్లాడిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటామని మీడియాకు తెలిపారు. పార్టీలో హైకమాండ్ పాత్రపై ఖర్గే మాట్లాడుతూ హైకమాండ్ అంటే ఒక వ్యక్తి కాదని అదొక బృందమని పేర్కొన్నారు. హైకమాండ్ బృందమంతా కలిసి కూర్చుని తుది నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు.
हाईकमांड बोले तो टीम है, अकेला नहीं रहता, टीम है। देखिए, ये देखिए, मैं इन सबको बुला के चर्चा करता हूँ। उस चर्चे में राहुल गांधी भी रहेंगे और मेरे हमारे दूसरे मेंबर्स भी रहेंगे, सीएम भी रहेंगे और हमारे डिप्टी चीफ मिनिस्टर रहेंगे। तो इन सबको बुला के चर्चा करने के बाद निर्णय होगा।
सर, ये मीटिंग कब होगा सर? ये मीटिंग कब तक होगा सर?
हाईकमांड बोले तो टीम है, अकेला नहीं रहता, टीम है। जब हमारी पूरे हाईकमांड की टीम बैठ के चर्चा करके।
పెద్దపల్లి జిల్లాలోని మొత్తం 263 గ్రామ పంచాయతీలకు 2432 వార్డులకు ఈ ఎన్నికలు 3 విడతల్లో జరుగుతాయని జెడ్పీ సీఈఓ నరేందర్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై జిల్లా పంచాయతీ అధికారి వీరా బుచ్చయ్యతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ సీఈఓ నరేందర్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా పరిధిలోని 263 గ్రామ పంచాయతీ సర్పంచ్, 263 ఉప సర్పంచ్, 2432 వార్డు సభ్యుల ఎన్నిక 3 విడతల్లో నిర్వహించడం జరుగుతుందని వివరాలను వెల్లడించారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులు, జర్నలిస్టులు, పాత్రికేయులు, వివిధ వర్గాల ప్రజలు తమ సంపూర్ణ సహకారం అందించాలని జెడ్పీ సీఈఓ కోరారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అడిషనల్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా జిల్లా యంత్రాంగం అంతా కృషి చేస్తుంది. దీనికి గాను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క ఐటెంకు ఒక్కొక్క నోడల్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆ నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా వారికి సంబంధించినటువంటి డ్యూటీస్ను వారి వారి నిబంధనల ప్రకారము వారికి కేటాయించినటువంటి విధులకు అనుగుణంగా పనిచేసే అవసరం ఉంది. దీనికి గాను జిల్లాలో దాదాపు 13 మంది జిల్లా nodal officers, MCC, ballot paper printing, ballot paper, postal ballot, అలాగే ఈ ట్రాన్స్పోర్టేషను, సీజర్ కమిటీ, ఇట్లా కమిటీలన్నీ కూడా జిల్లా అధికారులు ఒక్కొక్క జిల్లా అధికారికి ఒక్కొక్క బాధ్యతను అప్పచెప్పి జిల్లాలో సక్రమ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగము, అలాగే అడిషనల్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా లోకల్ బాడీకి సంబంధించి జిల్లా సిఓ జిల్లా పరిషత్గా నేను, అలాగే అడిషనల్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా డిపిఓ గారు కూడా మరి ఎన్నికలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి అందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి మా వంతు బాధ్యతను మేము కూడా నిర్వర్తిస్తూ జిల్లాలో ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నా. మరి పాత్రికేయ మిత్రులందరూ ఫైనల్ చేసి మరి అపీల్స్ ఏమన్నా ఉంటే 1 డిసెంబర్ నాడు అపీల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ లాస్ట్ డేట్ ఈ అపీల్స్ అన్నీ కూడా ఈ ఫస్ట్ డేట్ నాడు ఫైనల్ చేసి డిస్పోజల్ అనేది సెకండ్ నాడు పూర్తి చేసేసి మరి విత్డ్రాయల్స్ ఏమన్నా ఉంటే 3వ తారీఖు నాడు విత్డ్రాయల్స్ కార్యక్రమం ఉంటుంది. మరి publication of last final contesting క్యాండిడేట్స్ను అదే రోజు 3వ తారీఖు నాడు తెలియజేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మనకు
ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు రైతు బజార్లో జరుగుతున్న అక్రమ వ్యాపారాలు, అధిక ధరల విక్రయాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరల కంటే వ్యాపారస్తులు 3 రూపాయల నుంచి 5 రూపాయల వరకు పెంచి అమ్ముతూ సామాన్య ప్రజలపై భారం మోపుతున్నారని ఆరోపించారు. అంతేకాకుండా లైసెన్స్ లేదా రైతు కార్డు లేని దళారీలు వ్యాపారులు నిర్వహిస్తున్నారని, ఎక్కువ ధరలకు నిత్యావసరాలు అందించాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని దెబ్బతీయటం దారుణమన్నారు. జిల్లా అధికారులు ఈ సమస్యపై స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామంలో వేంచేసియున్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం రాత్రి పురోహితులు అత్యంత వైభవంగా సహాయ కమిషనర్ రుద్రరాజు గంగా శ్రీదేవి ఆధ్వర్యంలో ఘనంగా భక్తులకు కనుల విందుగా కళ్యాణం నిర్వహించారు. అమ్మవారికి అయ్యవారికి ఆలయ సహాయ కమిషనర్ రుద్రరాజు గంగాదేవి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని షష్ఠి మహోత్సవాల్లోని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆలయ విశిష్టతను భక్తులకు తెలిపారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, పంచాయతీ అధికారులు, పోలీసు అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః.
హబ్సీగూడలోని కాకతీయ నగర్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. Ritvika homes managing partner Gundaboina Prasad దంపతులు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. మహాపడిపూజలో భాగంగా గణపతి పూజ, అయ్యప్ప స్వామికి అభిషేకం, దీపారాధన, ఊరేగింపు కార్యక్రమాలను డప్పు చప్పుళ్లతో, భక్తి పాటలతో కాకతీయ నగర్ పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. ఈ కార్యక్రమానికి సుమారుగా 600 మంది అయ్యప్ప స్వాములు, 300 మంది సివిల్ భక్తులు హాజరు కావడంతో సందడి వాతావరణం నెలకొంది. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కన్యస్వామి గుండా బోహిని ప్రసాద్ మాట్లాడుతూ మొదటిసారిగా మాల ధరించి మహాపడిపూజ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడం పట్ల ఎంతో ఆనందంగా ఉందని, నగర వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు భారీ సంఖ్యలో తరలి రావటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని కుటుంబ సభ్యులు, స్నేహితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు స్వామివారి అయ్యప్ప స్వామివారి పడిపూజ జరగడం జరిగింది. ఈరోజు స్వాములందరూ నగర వ్యాప్తంగా మంచిగా స్వాములు వచ్చి జయప్రదం చేశారు. అట్లానే మా మిత్రులు, మా బంధువర్గం అందరూ వచ్చి పాల్గొని మంచిగా సక్సెస్ అయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. భక్తులు సుమారు 600 నుంచి 700 మంది భక్తులు వచ్చారు స్వామి.
ఫస్ట్ సారి కన్యస్వామిగా వేసుకొని భజన చేయడం జరిగింది.
చేసిర్రు?
స్వామి
పడి పూజ కార్యక్రమంలో భాగంగా ఏమేం?
మార్నింగ్ గణపతి హోమం చేసాము, సత్యనారాయణ వ్రతము, ఈ పడిపూజ 3 కార్యక్రమాలు జరగడం జరిగింది. 3 కార్యక్రమాలు కూడా జయప్రదంగా మంచిగా సక్సెస్ అయి జరగడం జరిగింది.
సిక్కుల 9వ మత గురువు శ్రీ గురు తేగ్ బహదూర్ సాహెబ్ జీజీ 350వ షహీద్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రంగురంగుల నగర్ కీర్తన్ విశేషంగా ఆకట్టుకుంది. మానవ హక్కులు, మత స్వేచ్ఛ రక్షణ కోసం ప్రాణత్యాగం చేసిన గురు తేగ్ బహదూర్ సాహెబ్ మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ నిర్వహిస్తున్న నగర్ కీర్తనలు, విశాల్ కీర్తన దర్బార్లు భక్తులను ఆధ్యాత్మిక పారవస్యంలోని ముంచెత్తాయి. గురుద్వారా సాహెబ్ సీతాఫల్ మండి సికింద్రాబాద్ ప్రబంధకం కమిటీ ఆధ్వర్యంలోని తెలంగాణలోని అన్ని గురుద్వారాల సహకారంతో నిర్వహించారు. అనంతరం రామ్నగర్ కీర్తన్ గురుద్వార్ సాహెబ్ సికింద్రాబాద్ నుండి ప్రారంభమై Clock Tower, Sangeet X roads, Kiss High School, Elephant Bridge, Chilkalguda, Mailargadda, Sitaphal Mandi వద్ద ముగిసింది. అనంతరం లంగర్ కార్యక్రమం నిర్వహించారు. అలాగే 29వ తేదీన ఎన్టీఆర్ స్టేడియంలో రాత్రి 7 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు నైట్ కీర్తన్ దర్బార్ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
हम शीश मार देंगे हिंदुओं के गुरु के वास्ते तो सारा कुछ लुटा दिया, जैता जी शीश लेके।
కదీర్ సాబ్.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో బీసీలను 22% రిజర్వేషన్లకే పరిమితం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు భరత్ అన్నారు. వరంగల్ నగరంలోని బీసీ నాయకులు భరత్ నివాసంలో మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలలాగే బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నారు. అధికారంలోకి రాకముందు 42% రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటామని చెప్పిన నాయకులు అధికారంలోకి రాగానే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు.
బీసీల పేరు చెప్పుకొని పబ్బం గడుపుతూ మేమంటే బీసీలను ఎక్కువ ప్రేమిస్తాం, మేమంటే బీసీలకు న్యాయం చేస్తున్నాం అని చెప్పేదో వాళ్ళు ఓవర్ యాక్షన్తోని వివిధ రకాల పార్టీలు కానీ బీసీలను వాడుకుంటూ కాలం చెలాయిస్తున్నటువంటి సందర్భంగా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విషయంలో ఇటీవలే 42% రిజర్వేషన్లు కల్పిస్తాం, మా పార్టీ పరంగా కల్పిస్తాం, మేము మొత్తం రిజర్వేషన్ కల్పిస్తాం, అనేక రకాలుగా అనేక ప్రెస్ మీట్లలో స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. నిన్న సర్పంచ్ నోటిఫికేషన్ విషయంలో బీసీలకు తీవ్రంగా అన్యాయం జరిగింది. 42% రిజర్వేషన్లు ఎక్కడున్నాయి, ఎవరికి ఇచ్చినావు? పార్టీ పరంగా ఇస్తున్నటువంటి 42% రిజర్వేషన్లు ఎక్కడున్నాయి? ఇవాళ పంచాయతీ ఎన్నికల్లో 42% అని చెప్పి 22%కి మీరు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ. అంటే బీసీలు నష్టపోవాలా అంటే మీరు ప్రెస్ మీట్ల ద్వారా మీడియా సమావేశాలు ఢిల్లీ వేదిక కూడా చెప్తారు. అంటే ఎవరి మాటలు నమ్మాలి? బీసీల పేరు చెప్పుకొని అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత బీసీలను అణగదొక్కడానికి ఇంత అన్యాయం చేస్తారని చెప్పి కూడా మేము కూడా అనుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు దాదాపు నిన్న ఇచ్చినటువంటి సర్పంచ్ నోటిఫికేషన్లో రిజర్వేషన్ పరంగా చూసుకుంటే దాదాపు 2424 మంది సర్పంచులు ఇలా నష్టపోతున్నారు, బీసీలు కాలేకపోతున్నారు. 2000 పైచీలు.
వరంగల్ జిల్లా కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయంలో కాళోజీ హెల్త్ వర్సిటీ పరీక్షల నియంత్రణ విభాగం ఎంఆర్ఓ సమక్షంలోనే సీజ్ చేశారు. కాకతీయ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంధ్య ఎంఆర్ఓ సమక్షంలో జవాబు పత్రాలను స్కాన్ చేసిన కంప్యూటర్లను సీజ్ చేశారు. విశ్వవిద్యాలయంలోని పీజీ వైద్య విద్య మార్కులు రివాల్యుయేషన్ ప్రక్రియపై తీవ్రమైన ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది.
నేను ఎప్పుడు బాంబులు కాలలేదు.
ఈసారి కలవండి సంబరంగా.
కలవాలి సార్ ఇప్పుడు మరి.
ఇవాళ పొద్దుగాలనే మొత్తం కలెక్టర్ ఫోన్ చేసి.
బుచ్చే నాన్న.
ప్రముఖ గాయకుడు Oscar award winner Rahul Sipligunj వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన ప్రియురాలు హరిణ్య మెడలో 3 ముళ్ళు వేశారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో వివాహం చేసుకున్నారు. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. RRR సినిమాలోని నాటు నాటు పాటకు రాహుల్ సిప్లిగంజ్ ఆస్కార్ అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఈ పాటను రాహుల్ సిప్లిగంజ్ కాలభైరవతో కలిసి పాడారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గద్దర్ అవార్డుల ప్రదానోత్సవంలో రాహుల్ సిప్లిగంజ్ పై సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసల వర్షం కురిపించారు. పాత బస్తీ నుంచి ఆస్కార్ వరకు వెళ్లిన కుర్రాడని రాహుల్ సిప్లిగంజ్ను కొనియాడారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. భారత స్టాక్ మార్కెట్లు సరికొత్త చరిత్ర సృష్టించాయి. గురువారం ట్రేడింగ్లో సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలను నమోదు చేశాయి. సెన్సెక్స్ తొలిసారిగా 86,000 మార్కును దాటి కొత్త రికార్డు సృష్టించింది. అమెరికా, భారత్లలో వడ్డీ రేట్లు తగ్గుతాయన్న అంచనాలు విదేశీ పెట్టుబడుల వెల్లువ మార్కెట్ సెంటిమెంటును బలపరిచాయి.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూసి ఉండండి jet news.
Welcome to Jet News special story. అత్యంత ఆధునికత సమాజమని చెప్పుకుంటున్న ఈ కాలంలో కూడా కుల దురహంకారం అనే ఆదిమా కాలపు జాడ్యం ఇంకా రాజ్యమేలుతూనే ఉంది. ఇటీవలి కాలంలో చోటు చేసుకున్న వరుస ఘాతుకాలు ఈ చేదు నిజాన్ని మరింత స్పష్టంగా చాటుతున్నాయి.